మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి నామం పేరిట మీకు శుభములు తెలియచేస్తున్నాను. దేవుని వాక్యంలో నుండి కీర్తన నూట మూడు ఐదో వచనము నేటి దిన వాగ్దానంగా ధ్యానించుకుందాం. పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరుచుచున్నాడు. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, మహోన్నతుడైన మా దేవ, మీ ఘనమైన నామం కొరకు స్తోత్రాలు. ప్రభా, మీ ఏర్పాటును మీ ప్రజలను బలపరిచే దాని కొరకు మీ వాక్కును ప్రభా మీ ప్రజల కొరకు విరిచి వడ్డించండి. ఏ అవసరతలో ఉన్నారో, ఏ అక్కరతలో ఉన్నారో వారితో మాట్లాడము, సహాయం చేయండి. దినవంతుడి కొరకైనా మీ కాపుదల భద్రత కోరుతూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ కీర్తనకారుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, దేవుడు ఎటువంటి మేలుతో మన హృదయాన్ని తృప్తిపరుస్తున్నాడు అంటే, పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరుచుచున్నాడు. కాబట్టి పక్షిరాజు యొక్క పరిస్థితులు మనం గమనించినప్పుడు వృద్ధాప్యం వచ్చినప్పటికీ మరలా దానికి ఉన్నటువంటి ఆ ఈకలు వాటన్నిటిని కూడా అది పూర్తిగా వైదొలిగించుకుని క్రొత్త ధనంతో క్రొత్త బలంతో అది ఎలాగైతే వస్తుందో, నీవు ఏ పరిస్థితుల్లో ఉన్నావో, నీవు ఎటువంటి సమస్యలు కూడా వెళుతున్నావో, అయితే ఆ పరిస్థితులన్నింటిలోనూ కూడా నీ హృదయానికి కావలసిన మేలును అనుగ్రహించి క్రొత్త బలముతో క్రొత్త ఆశలతో దేవుడు నిన్ను దర్శించాలని ఆశపడుతున్నాడు. మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరచాలి అని అనుకుంటున్నాడు. ఎందుకంటే ఎంతవరకు దేవుడు మన జీవితంలో ఎన్నో మేలు చేశాడు. అందుకనే ఈ కీర్తనకారుడు అంటాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. కారణం ఏంటంటే ఆయన ఎన్నో ఉపకారాలు చేశాడు. ఆయన చేసిన ఉపకారాలు దేన్నే మరువకు. అంత మాత్రమే కాదు, ఆయన నీ దోషాలన్నింటినీ క్షమించేవాడు, క్షమించినటువంటి వాడు. నీకు కలిగిన సంకటములన్నింటినీ కుదిర్చినటువంటి వాడు, కుదర్చగలిగినటువంటి వాడు. నీ ఆత్మ సమాధిలోనికి పోకుండా, పాతాళం యొక్క వశం కాకుండా విమోచిస్తూ ఉన్నటువంటి దేవుడు. కరుణా కటాక్షములను నీకు కిరీటంగా ఉంచినటువంటి దేవుడు.
కాబట్టి ఈ దేవుడు మనకు చేసిన మేలు బట్టి మనం ఏం చేయాలంటే ఆయనను స్తుతించబద్ధులమై ఉండవచ్చు. ఆయన తన దాసుడగు మోషేకి తన మార్గాన్ని తెలియజేసిన దేవుడు, ఇశ్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనబరిచిన దేవుడు. ఆయన దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి కలిగినటువంటి వాడు. కాబట్టి ఈ దేవుని యందు మనము ఆయనకు తగిన విధానంలో మన జీవితాలు కలిగి ఉండాలని ప్రభువు జ్ఞాపకం చేస్తున్నాడు. మన పాపలను బట్టి ఆయన మనకు ప్రతీకారం చేయనటువంటి దేవుడు. మన దోషాలను బట్టి మనకు ఆయన ప్రతిఫలమే లేదు. కాబట్టి అనుదినము ఆ దేవుడు మనల్ని ఎలాగూ ప్రేమించాడు, ఎలాగూ విడిపించాడు, మన పాపం నుంచి మనల్ని ఎలా విడిపించాడు. అంత మాత్రమే కాదు, అనుదిన యాత్రా జీవితంలో మనకు కలిగిన ప్రతి సంకటాన్ని ఆయన ఎట్లా కుదురుస్తూ వచ్చాడు, మన ప్రాణానికి ఎట్లా నెమ్మదినిస్తూ వచ్చాడు, మన హృదయాన్ని మేలుతో తృప్తిపరుస్తూ వచ్చాడు. ఈ విషయాలన్నింటినీ జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రభువుని ఆరాధించకుండా ఉండలేం, ప్రభు కొరకు నమ్మకంగా జీవించకుండా ఉండలేం. ఆయన మన బాధలన్నింటిలో కూడా మనకి న్యాయము తీర్చిన దేవుడు. ఆయన న్యాయస్థుడు, ఆయన నీతిమంతుడు. కాబట్టి నీవే పరిస్థితుల్లో ఉన్నావో, ఎటువంటి దుఃఖంలో ఉన్నావో, అయితే ప్రభు అంటున్నాడు, మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరుస్తాను. మనిషి యొక్క హృదయానికి తృప్తి అనేది ఏ విషయంలో ఉండదండి సామాన్యంగా. చూడండి, ఏ మనిషినని మీరు తీసుకోండి, ఒక భోజనం చేసే విషయంలో తప్ప తృప్తిగా తిన్నాను అని అనుకుంటాడు తప్ప అన్ని విషయంలో మానవుడికి తృప్తి లేకుండా ఉంటది. అయితే ఏ వ్యక్తి అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారి మీద ఆధారపడుతూ ఉన్నాడో, ఆనుకుంటూ ఉన్నాడో, వారి జీవితంలో దేవుడు ఏం చేస్తున్నాడంటే మేలును అనుగ్రహించి వారి హృదయాలను తృప్తిపరుస్తూ ఉన్నాడు. కాబట్టి నీ సమస్య ఏదైనా సరే నీ రక్షకుడైన ప్రభు వైపు చూడు. ఆయన నిన్ను విడిపించడానికి పక్షిరాజు యవ్వనం వంటి క్రొత్త యవ్వనముతో, క్రొత్త బలముతో, క్రొత్త ఆశలతో ప్రభువు నిన్ను దర్శించాలని, బలపరచాలని ప్రభు కోరుతున్నాడు. ప్రభుకు అప్పగించుకో. ప్రభు యొక్క కృప మనకు తోడయుండి మనల్ని నడిపించునుగాక. ఆమెన్, ఆమెన్.